76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం బాలయోగి స్టేడియంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా జిల్లా కలెక్టర్ దుగ్గిరాల మహేష్ కుమార్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో వివిధ పోలీస్ దళాలు కవాతు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వివిధ శాఖల శకటాల ప్రదర్శన నిర్వహించగా, ఆయా పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక సాంప్రదాయాల కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాల అమలుపై వివరించారు. అనంతరం వివిధ శాఖల అధికారులకు, సేవాపతులకు collector Mahesh Kumar, SP Krishnarao, joint collector T Nishanthi, additional SP, జిల్లా రెవెన్యూ అధికారిని రాజ్కుమారి, ఎంపీ హరీష్ మాధుర్, శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు చేతుల మీదుగా అవార్డులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓలు కె మాధవి, అఖిల, శ్రీకర్, డీఎస్పీలు, DEO Basha, urban development authority chairman Alladi Swaminaidu, వివిధ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వస్తుంది. ఇంటింటా వెలుగు, సోలార్తో పొదుపు ముందుకు వస్తుంది. అదిగో, అదిగో, అదిగో. ఇందులోకి కల్చరల్ యాక్టివిటీస్ ఫస్ట్ టీం కూడా రెడీ. సాంస్కృతికమైనటువంటి అనుభవం కలిగినటువంటి సంఘంగా ఉన్నటువంటి చేనేత మరియు జౌళి శాఖ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సగరు.
అంతా ఎంత ఆనందంగా ఉన్నారు. ఈ సంబరాలు చూస్తుంటే కడుపు నిండిపోతోంది. చాటిన దేశాన్ని కదా నువ్వు.
నవ్యాంధ్ర నిర్మాణానికి స్వర్ణాంధ్ర 2047 సాధనకై రాష్ట్ర ప్రభుత్వం కొత్త పారిశ్రామిక రాయితీ పథకంతో ముందుకు వస్తుంది. సెకండ్, కొబ్బరి విలువ పెంపు. ఇటీవలే చూసాం, జాతీయ కొబ్బరి దినోత్సవాన్ని కూడా అక్కడ మనం జరుపుకున్నాం. ఎన్నో పారిశ్రామిక ప్రోత్సాహకాలు, పారిశ్రామిక వాడల ఏర్పాటు, నూతన ఆహార శుద్ధి పరిశ్రమల రాయితీ విధానం, నూతన పారిశ్రామిక విధానం, ఎంఎస్సి క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, ఒకటి కాదు, ప్రతిదీ కూడా ఉద్యాన శాఖ ద్వారా పరిశ్రమల
అంతా ఎంత ఆనందంగా ఉన్నారు. ఈ సంబరాలు చూస్తుంటే కడుపు నిండిపోతోంది. మనసంతా తృప్తిగా ఉంది.
భరతమాత వచ్చారు.
నా దాస్యవిముక్తి కోసం నా బిడ్డలు ఎన్ని ప్రాణత్యాగాలు చేశారో కదా. అమ్మా ఝాన్సీ లక్ష్మీబాయి 1850
Civil contingent, contingent commander, third, NCC contingent. Next, dog squad awards. Fast గా రావాలి.
రెడీ పెట్టుకోండి సార్. DO గారు కూడా డయాస్ వద్దకు వచ్చేయాలి. నెక్స్ట్ అత్యంత ప్రతి
Sir sir sir.
PD DWAMA.